నేటి బాలలే రేపటి పౌరులని లక్షెట్టిపేట జూనియర్ సివిల్ జడ్జి సాయి కిరణ్ కాసమల్ల అన్నారు. మంగళవారం లక్షెట్టిపేట పట్టణంలోని వైష్ణవి మహిళా డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ బాలికల దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడారు. మహిళలు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకొని నిలబడాలని ఆయన సూచించారు. మంచి చదువులు చదువుకొని టాప్ పొజిషన్లో ఉన్నతమైన స్థానాల్లో ఎదగాలని బాలికలు గోల్ కట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు కొమిరెడ్డి సత్తన్న, న్యాయవాది గడికొప్పుల కిరణ్, రహమతుల్లా, రవీందర్.
జరిగింది ఏంటంటే ఒకటి విన్నా, అమ్మాయికి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు, పెళ్లి సెట్ అయింది. కాకపోతే ఆమె యొక్క ఏజ్ అనేది సెవెంటీన్ ఇయర్స్ ఉంది అంతే. పెళ్లి సెట్ అయింది, సెవెంటీన్ ఇయర్స్ ఉంది. యాక్చువల్గా చట్టం ప్రకారం మనకి ఎన్ని సంవత్సరాలు ఉంటే ఆడపిల్లలకు పెళ్లి చేయాలి? పద్దెనిమిది సంవత్సరాలు ఉంటే పెళ్లి చేయాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఈ ఏదైతే ఏజ్ ఉన్నదో ఆ ఏజ్ ఇంకొక ఇయర్ అయితే ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది కాబట్టి పెళ్లి చేసుకోవచ్చు. దాన్ని ఆధార్ కార్డులో తక్కువ ఉన్నది, సెవెంటీన్ ఇయర్స్ ఉన్నది కాబట్టి దాన్ని చేంజ్ చేసుకోవడానికి కోసం కూడా ప్రయత్నించడం జరుగుతుంది బయట. అంటే చట్టాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవాలి మనం. ఏ విధంగా అసలు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటే
thank you చెప్పుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు thank you.
ఇప్పుడు మరి ఓట్ ఓట్ ఆఫ్ thanks కార్యక్రమాన్ని.
జూనియర్ సివిల్ జడ్జ్ సార్ గారు సాయి కిరణ్ కసమల్ల గారు మన కోసము అది ఒకరి నుంచి ఇంకొకరికి, ఒకరి నుంచి ఇంకొకరికి అట్లా అలవాటు అయిపోతున్నారు. కాబట్టి మనం కూడా మన ఇంటి దగ్గర ఉన్నటువంటి తెలిసిన వాళ్ళందరికీ కూడా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు కానీ, మన ఫ్రెండ్స్కి కానీ, మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ, మన చుట్టాలకు కానీ అందరికీ కూడా తెలియజేయాలి. ఏంటిది? కంపల్సరిగా ఆడపిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే పెళ్లి చేయాలి అనే విషయాన్ని మన ఇళ్ళలో అందరికీ కూడా తెలియజేయడానికి మనము సిద్ధం కావాలి. అదేవిధంగా ఈక్వాలిటీ ఎడ్యుకేషన్, ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా ఆడపిల్లలకు సమాన హక్కులు అన్నట్టు ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పారు సార్ కూడా. కాబట్టి మీరు అందరు కూడా సార్ చెప్పినటువంటి మంచి విషయాలను తెలుసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికి ఎవరైతే.
బాడీ గార్డ్.
కేటాయించి చాలా విలువైనటువంటి విషయాలను మన కోసం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే మనకు ఈ ప్రోగ్రామ్ న్యాయ విజ్ఞాన సదస్సు రైట్స్ టు గర్ల్స్, బాలికల హక్కుల గురించి సార్ తెలియజేయడం జరిగింది. మనము కొంచెం సిటీకి దగ్గర ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మనకు కొంచెం అవగాహన ఉన్నది. ఏ విధంగా ఉన్నది? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే ఆడపిల్లలకు పెళ్లి చేయాలన్నటువంటి అవగాహన ఉన్నది. కానీ చాలా ట్రైబల్ ఏరియాస్లలో చూసుకున్నట్లయితే చాలా మంది కూడా చిన్న వయసులోనే పెళ్లి చేయడం జరుగుతుంది. ఆడపిల్లలకి ఫోర్టీన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్లోనే పెళ్లి చేయడం జరుగుతుంది. సో దాని ద్వారా పిల్లలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
వాళ్ళ వాళ్ళ పక్క నుండి వాళ్ళ వాళ్ళ పక్క నుండి వాళ్ళకి మనము కాపాడాలని చెప్పేసి ఈ ఒక్కటి దీని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసం అని చెప్పేసి ఈ girl child international girl day child day అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ అవేర్నెస్ అనేది మీ అందరికీ క్రియేట్ అయింది. ఇలానే మీరు కూడా వెళ్ళి చాలా మందికి అమ్మాయిలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పండి, మంచిగా చదువుకోవాలని చెప్పండి. గవర్నమెంట్ కూడా ఫోర్టీన్ ఇయర్స్ బిలో ఉన్న గర్ల్ చైల్డ్ కానీ అందరికి కానీ ప్రతి ఒక్కరికి ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఇస్తున్నారు. అండ్ గవర్నమెంట్ రిలేటెడ్ స్కూల్స్ ఉన్నాయి. అండ్ గర్ల్ చైల్డ్కి చిన్నప్పటి నుంచే వాళ్ళకి కావాల్సిన గవర్నమెంట్లో రిలేటెడ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ చెప్పండి. ఫ్రీ ఎడ్యుకేషన్ దాంట్లో ఆ స్కీమ్లో పార్టిసిపేట్ చేయండి. మంచి మెరిటోరియస్ అయితే కూడా ఈరోజు గవర్నమెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఇస్తుంది. అండ్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఇస్తుంది మంచిగా చదువుకుంటే మెరిటోరియస్ స్టూడెంట్స్కి. సో అమ్మాయిలు మంచి చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి. అండ్ ఆల్సో రేపటి రోజున అంటే ఈ రోజు ఈ రోజు ఎవరైతే బాలికలు ఉన్నారో బాలలు ఉన్నారో వాళ్ళే రేపటి పౌరులు అన్నారు. సో అదే దాంట్లో మెజారిటీ ఆఫ్ the people మీరు ఈరోజు చూస్తే ఇప్పుడు India is represented by our president, right? So our president itself is a women, right? So అలాంటప్పుడు we should take her as an inspiration తీసుకొని ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని మనం కూడా మనం కూడా ప్రతి పొజిషన్లో టాప్ పొజిషన్లో అమ్మాయిలు కూడా ఉండాలి అని చెప్పి ఈరోజు టాప్ పొజిషన్లో మీరు అందరు చూసుకుంటే majority of the people are women. So అలాంటి పొజిషన్కి మనం కూడా రీచ్ కావాలి. మనతో పాటు మన మన ఒక అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో అమ్మాయిలను కూడా ఎన్లైట్ చేసి వాళ్ళందరినీ కూడా మంచి పొజిషన్కి తీసుకురావాలని చెప్పేసి ఈ యొక్క దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం అని చెప్పి ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. అండ్ ఈ యొక్క అవకాశం, ఈ యొక్క ప్లాట్ఫామ్ మాకు ఇవ్వడానికి తోడ్పడిన మీ ప్రిన్సిపల్ గారికి thank you చెప్పుకుంటూ.